గత టీడీపీ హయాంలో పద్దెనిమిదవ డివిజన్లో అభివృద్ధి గురించి నిర్లక్ష్యం చేశారని, వైసీపీ హయాంలో ఇరవై ఐదు కోట్లతో ఇక్కడ అభివృద్ధి పనులు చేశామని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ తెలిపారు. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేశామని, రివర్ ఫ్రంట్ వ్యూ పార్క్ నిర్మాణం చేశామన్నారు. మాటలు తప్ప చేతలు గద్దేకి తెలియదని, టీడీపీ జనసేన కార్యకర్తలకు నమ్మకం లేక ఆ పార్టీల నుంచి వైసీపీలో చేరుతున్నారన్నారు. పది గంటలు నీరు అందిస్తామని హామీ ఇస్తున్న గద్దే ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఏం చేశారో చెప్పాలన్నారు.
రాణిగారితోట పద్దెనిమిదవ డివిజన్లో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణతో కలిసి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ కరకట్ట ప్రాంతాల ప్రజల కోసం పైప్ లైన్లు ఏర్పాటు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదని చెప్పారు. డివిజన్లో పదిహేను వందలకు పైగా పింఛన్లు అందించామని, సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించామన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న ప్రదేశంలో ఇన్ఛార్జిగా ఉన్న అవినాష్ పనిచేస్తున్నారని గుర్తుంచుకోవాలన్నారు. మాటలు తప్ప చేతలు గద్దెకు తెలియవని, టీడీపీ జనసేన కార్యకర్తలకు నమ్మకం లేక ఆ పార్టీల నుంచి వైసీపీలోకి చేరుతున్నారన్నారు. ఓటమి భయం గద్దె రామ్మోహన్ని వెంటాడుతోందని, వైసీపీ నామినేషన్ చూసిన తర్వాత గద్దెకి వణుకు స్టార్ట్ అయిందన్నారు. ప్రజలకిచ్చిన హామీలను గాలికొదిలేసిన గద్దె రామ్మోహన్ తిరిగి ఓట్లు అడగాలంటే ఇక్కడ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక్కడ జరిగిన అభివృద్ధి ఎవరు చేశారో చిన్నపిల్లలను అడిగినా నిజం చెప్తారని, నిజాలు చెప్పి ప్రజలను ఓట్లు అడగాలని సూచించారు. కాల్మనీ, బెట్టింగు, గంజాయి, మహిళలపై వేధింపులు మాత్రమే గద్దెకు తెలిసిన నిజాలని అన్నారు.
ఈరోజు ఒక ముప్పై ఐదు సంవత్సరాల కుర్రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వేశారని చెప్పని ఇంతన్నా గద్దె రామ్మోహన్ గారు ఆలోచించారని చెప్పని ఒక్కసారి మీ మీరందరూ గారు ఆయన అడగాలి. ఆయన చేయలేని పని ఏదో మాట్లాడితే నాకు అనుభవం ఉంది, నాకు డెబ్బై సంవత్సరాలు అని చెప్తారు కదా, మరి మీకు అనుభవం ఉంది, డెబ్బై సంవత్సరాలు అయి ఉండి మీరు చేయలేని పనులు మేము ఎలా చేయగలిగాం? అది ఏ రోజన్నా ఆలోచించారా గద్దె రామ్మోహన్ గారు? కేవలం మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, కుల రాజకీయాలతో, మత రాజకీయాలతో, పార్టీ రాజకీయాలతో మొన్న ఎక్కడో చూసా, స్వయాన గద్దె రామ్మోహన్ గారే మాట్లాడుతున్నారు. ఏ మాకేం భయం ఏంటి, టీడీపీ జనసేన కలిసిపోయింది కాబట్టి అంటే కుల రాజకీయాలకు అనుగుణంగా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే మిగిలిన ఓటేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మర్చిపోయారా? ఈరోజు జనసేన పార్టీకి సంబంధించిన సోదరులు గారు మా పార్టీలోకి వస్తున్నారు. నిన్న దాదాపుగా వంద మంది వంద మంది జనసేన పార్టీ వాళ్ళు మా దాంట్లో చేరారు. కృష్ణలంక ప్రాంతానికి సంబంధించిన మరొక వంద మంది జాయిన్ అయ్యారు. పటమట ప్రాంతానికి సంబంధించిన వంద మంది జాయిన్ అయ్యారు. ఈ యొక్క ఇరవై రోజుల కాలంలో ఐదు వందల పైగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్.